జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తరఫున ప్రచారం చేసేందుకు మెగా హీరో వరుణ్ తేజ్ ఈ రోజు పిఠాపురం చేరుకున్నారు ప్రస్తుతం మనతో ఉన్నారు ఆయనకి దేవుని ఏం కోరుకున్నారు అది ఇక్కడ వచ్చిన పని మా బాబాయ్ ఇక్కడ పిఠాపురం నుంచి అండ్ అది చాలా మంచి విజన్ తో బాబాయ్ గెలవాలి అండ్ బాబాయ్ అసలు పాలిటిక్స్లో రావడానికి ఉద్దేశం మంచి అర్థం అని సో అలాంటి దానికి మేమందరం కుటుంబ సభ్యులాగా బాబాయ్కి బాబాయికి అండగా దేవుడు ఆశిస్సు తీసుకోవడానికి అమ్మవారి ఆశీస్ తీసుకోవడానికి రావడం జరిగింది బాబాయ్ ఇలా కష్టపడుతుంటే మీకు ఏమనిపిస్తుంది అసలు మామూలుగా ఆయన ఒక మెగా హీరో కదా ఆయన ప్రజల కోసం ఇలా కష్టపడుతుంది మీకు ఏమనిపిస్తుంది అంటే యూజువలీ ఇంట్లో ఇంట్లో కోసం పనిచేయడం అలా అది చాలా వరకు చాలా చోట్ల చూస్తుంటాయి ఇంట్లో తమ్ములకి అకులకి అన్న చెల్లికి బట్ బయటకు వచ్చి ఇలా ప్రతి భారతదేశంలో అదే ఏదో కాన్స్టిట్యూన్సీ ఉండే జనాలు కానీ మన ఆంధ్ర పిఠాపురంలో ఉండే ప్రజలు ప్రతి ఒక్కరు వాళ్ళ సొంత ఫ్యామిలీ అని అనుకుంటేనే ఇలా బయటకు వచ్చి ఎంతో డబ్బులున్న అవన్నీ వదిలేసుకుని వచ్చి ఇలా చేస్తున్నారు అండ్ మేము చాలా గర్వపడుతుంటాం బాబాయ్ ఇలా వచ్చి ఇలా జనాలకి మంచి ఛాయలను ఉద్దేశంతో ముందుకు రావడం చాలా ర్యాలీ చూస్తే మనం మీకు ఏమనిపించింది నామినేషన్ కోసం బయలుదేరిన ర్యాలీ చూస్తే మొత్తం సిక్స్ మంత్ క్లోజ్ అయిపోయిన పరిస్థితి ఏమనిపించింది దద్దరు వెళ్ళిపోయింది